Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం కారం బూందీ ప్రిపేర్ చేసుకుందాం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్నిటికన్నా ఈజీ హాట్ ఏది అంటే బూందీ అనే చెప్పాలి. ఎక్కువగా నాన్ వెజ్ తినే వాళ్ళకి వెజిటేరియన్ కర్రీస్ తినలేరు కదా ఇష్టంగా, లేదా కొన్ని కర్రీస్ తింటారు, కొందరు కొన్ని కర్రీస్ ఇష్టంగా తినలేరు. అలాంటి వారికి చక్కగా ఈ కారం బూందీ ప్రిపేర్ చేసుకొని రైస్తో ఆ కర్రీని కలుపుకొని బూందీ కూడా తింటే చక్కగా ఇష్టంగా తినగలుగుతారండి. అన్ని వెజిటబుల్స్ తినాలి కాబట్టి హెల్త్ కూడా బాగుంటుంది. సో అలాంటి వారు ఎవరైనా ఉంటే ఈ విధంగా ట్రై చేయండి, చక్కగా తినగలుగుతారు. ఇప్పుడు మనం కారం బూందీ ప్రిపేర్ చేసుకుందాం. శనగపిండిని తీసుకొని జల్లించుకుందామండి. ఒక బౌల్ తీసుకొని జల్లెడ తీసుకొని రెండు గ్లాసుల శనగపిండిని ఈ విధంగా కొలుచుకొని జల్లించుకోవాలండి. ఈ విధంగా జల్లించినటువంటి ఈ పిండిని పక్కన పెడదాం. బూందీకి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్: జల్లించిన రెండు గ్లాసుల శనగపిండి, నాలుగు టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి, పసుపు వన్ టేబుల్ స్పూన్, కారం one and half tablespoon, salt two tablespoons, కరివేపాకు, జీడిపప్పు వన్ బౌల్, వేరుశనగ గుళ్ళు వన్ బౌల్. పిండిని కలుపుకుందామండి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పసుపు, అలాగే four tablespoons rice flour వేసుకొని గరిటెతో ఒకసారి కలుపుకుందామండి ఈ విధంగా. ఇప్పుడు రెండు గ్లాసుల శనగపిండికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకొని విస్కర్ తీసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుందామండి. ఇది దోశ పిండిలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ పోసి కాగనిద్దాం. ఈ బూందీ గరిటె తీసుకుంటున్నానండి. బూందీ వేసుకోవడానికి కన్సిస్టెన్సీ అనేది ఇలా దోశ పిండిలాగే ఉండాలండి. గరిటె మీద వేసినప్పుడు కిందకి చక్కగా పడడానికి బాగుంటుంది. ఇంకా బూందీ గరిట పైకి పట్టుకొని ఈ బూందీ గరిటె మీద ఒక గుంట గరిటెడు కలిపిన పిండిని తీసుకుని క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఈ విధంగా రౌండ్గా దోశ పిండి వేసినట్లంటే సరిపోతుందండి. చూడండి, చక్కగా పడింది బూందీ అనేది. బూందీని వండేటప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టి వండుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ ఈ కలర్ వచ్చాక ఆయిల్ని డ్రైన్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఆయిల్ని డ్రైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి బూందీకి. అలా బూందీ గరిట ప్యాన్ పైన పట్టుకుని గుంట గరిటెడు పిండి గరిటె మీద వేసి ఇప్పుడు హ్యాండిల్ని పట్టుకుని గరిటెని అప్ అండ్ డౌన్ కదిపితే చక్కగా పడుతుందండి బూందీ. ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. పిండి గరిటె మీద ఎక్కువ ఎక్కువ వేయకూడదండి, కడాయికి సరిపోయినంత మాత్రమే వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ని మాత్రం బాగా డ్రైన్ చేసుకోవాలండి. బూందీ బాగా ఆయిల్ పీలుస్తుంది కాబట్టి చక్కగా డ్రైన్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పిండిని కూడా ఈ విధంగా బూందీ ప్రిపేర్ చేసుకొని బేసిన్లో వేసుకొని పక్కన పెడదామండి. ఇప్పుడు ఆయిల్లో వేరుశెనగ గుళ్ళు వేసి వేయించుకుందామండి. ఈ వేరుశెనగ గుళ్ళు ఈ విధంగా స్ప్లిట్ అయిన తర్వాత తీసి బూందీ మీద వేసుకుందాం. జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసుకుందామండి. జీడిపప్పు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత బూందీ మీద వేసుకుందాం. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందామండి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా బూందీ మీద వేసుకుందాం. ఈ విధంగా చూసారు కదండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా బూందీ. బూందీ రెడీ అయిపోయిందండి. ఫైనల్గా ఇందాక పక్కన పెట్టిన కారం అలాగే సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా కావాలి అనుకుంటే స్పైసెస్ పౌడర్ కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా గాలి వెళ్ళని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే హ్యాపీగా తినొచ్చు. ఇష్టం లేని కర్రీస్ వండినప్పుడు ఈ విధంగా బూందీని పక్కన పెట్టుకుని తింటే ఇష్టం లేని కర్రీస్ కూడా ఇష్టంగా తినొచ్చు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి.